రాష్ట్ర భవిష్యత్తు కోసం రోజుకు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటల పాటు కష్టపడి పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలని అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆయన బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే ఈ రక్తదాన శిబిరాన్ని కూడా అనుకోకుండా నిన్న మా నిన్న రోజు మాత్రమే ప్లాన్ చేసుకొని ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కార్యక్రమాన్ని అనుకొని ఇంత దిగ్విజయవంతం చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలన్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలన్నా, ఈ రాష్ట్ర ప్రజానికం సంతోషంగా ఉండాలన్నా మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆయనకు ఆ భగవంతుడు రెండు నూరేళ్లు జీవించి ఈ రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా ఆయనకు మంచి మంచిగా ఈ రాష్ట్ర అభివృద్ధికి చేదోడు వాదోడుగా నిలిచే నిలుస్తున్నటువంటి మా యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని శరవేగంతో ముందుకు తీసుకుపోతారని, మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ ఇద్దరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మా మార్కాపురం నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
నారా లోకేష్ బాబు నాయకత్వం.